స్టీల్ ప్లాంట్ పై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు గాజువాకా మేమంతా సిద్ధం సభలో సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపింది నేనే ఐదేళ్లుగా నేను ఒప్పుకోలేదు కాబట్టే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగలేదు పొరపాటున కూటమికి ఓటేస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఆమోదం తెలిపినట్టే విశాఖ రైల్వే జోన్కు భూములు మేం ఇచ్చినా కేంద్రం తీసుకోలేదు మోదీ చంద్రబాబు పవన్ కలిసి డ్రామాలు ఆడుతున్నారని జగన్ ఆరోపించారు కాబట్టి అది జరగలేదు అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో కూడా ఈ ఎన్నికల్లో కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపేలా ఆ బాబు ఆ దత్తపుత్రుడు ఆ బీజేపీల కూటమిని ఓడించి నా తమ్ముడు అమర్కు ఓటు వేసి మొత్తం దేశానికి ఒక గట్టి మెసేజ్ ఇక్కడి నుంచి పంపించండి అని కోరుతా ఉన్నా గాజు వాకలో గాజు వాకలో మీరు పొరపాటున టీడీపీకి ఓటు వేయటము అని అంటే దాని అర్థం ప్రైవేటైజేషన్ చేస్తానంటున్న ఎన్డీఏకు ఓటు వేయడం అంటే స్టీల్ ప్లాంట్ అమ్మకానికి మీరే ఆమోదం తెలిపినట్టు అవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా గాజువాకలో పొరపాటులు టీడీపీ గెలిచిందంటే ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరు కూడా ఆపడం సాధ్యం కాదు ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరాండంగా తీసుకుంటారు స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక బాట నీకెందుకయ్యా బాధ వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అనంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అనంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా నీకెందుకు అయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ను కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా అలాగే రైల్వే జోన్ అలాగే రైల్వే జోన్కు భూములు మనం ఇచ్చినా కూడా కావాలని అవి తీసుకోకుండా లిటికేషన్ పెడతా ఉన్నారు రైల్వే జోన్కు అర్థం ఆర్థికంగా నిలబడగలిగిన జోన్ అని కేవలం రెండు బిల్డింగ్లు కట్టి మమ అనిపించడం వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు ఇవాళ వీళ్ళు చేస్తూ ఉన్నది కూడా అలాంటి దొంగ ప్రేమే మన మీద చూపిస్తా ఉన్నారన్నది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకంలో పెట్టుకోమని అడుగుతా ఉన్నా రాష్ట్ర అవసరాలను తాకట్టు పెడుతూ అధికారంలోకి వచ్చాక అబద్ధాలు మోసాలు అధికారం లేకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీ అందరికీ నేను చూపిస్తాను ఒక్కసారి చూడమని కోరుతా ఉన్నా ఇది అక్క ఇది ఒక్కసారి చూడాలక్క మీరంతా కూడా ఇది మీరంతా కూడా చూడాలక్క అన్న మీరంతా ఇది ఒక్కటి ఖచ్చితంగా మాత్రం ఇది ఒక్కసారి ఖచ్చితంగా ఇది చూడాల తమ్ముడు ప్రతి ఒక్కరూ కూడా ఇది చూడాలి అక్క ఇది ప్రతి ఒక్కరూ చూడాలి ఎందుకనంటే అక్క రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఈ పాంఫ్లెట్ స్వయంగా తను సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించాడు ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి రెండు వేల పద్నాలుగులో పంపించిన ఈ ప్రాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో చంద్రబాబు నాయుడు ముఖ్యమైన హామీలు అంటూ తాను రాశాడు అప్పట్లో ఇదే ఈటీవీలోను ఇదే ఏబిఎన్లోనూ ఇదే టీవీ లోనూ ఇదే ఇటువంటి మాటలే మాట్లాడారు అడ్వర్టైజ్మెంట్తో ఊదరగొట్టారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడును ప్రజలు నమ్మి ఓటు వేశారు ఓటు వేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లు చెప్పిదేటివి కనీసం ఒకటంటే ఒకటైనా చేశాడా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీరే సమాధానం చెప్పండి నన్ను కోరుతా ఉన్నా ఇందులో చంద్రబాబు చెప్పినేటివి ఇందులో చంద్రబాబు చెప్పినేటివి ముఖ్యమైన హామీలు చెప్పినేటివి రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చెప్పిన మొదటి హామీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 ముఖ్యమైన హామీలలో రెండో హామీ చంద్రబాబు సాయిగ్ల సంతకం పెట్టి మీ ఇంటికి పంపించినా పేపర్లో పాపులెట్లో పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తారన్నాడు మరి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డాక్టర్ అక్క డాక్టర్ అక్కచలెమ్మల రుణాలు నేను అడుగుతా ఉన్నా ఇందులో ఒక్క రూపాయలే మాఫీ అయిందని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 మూడో ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి